రామారావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహకుటుంబస్య గార్గేశ గోత్రస్య శేషగిరి నామధేయస్య సహకుటుంబస్య తలిసట్ల గోత్రస్య సురేష్ నామధేయస్య వెంకట అంకారత్నం నామధేయస్య రాజేష్ నామధేయస్య సహకుటుంబస్య ఆత్రేయ గోత్రస్య ధనేష్ గుప్తా నామధేయస్య లక్ష్మీ అలేఖ్య నామ్న్యాః కుశల్ నామధేయస్య సహకుటుంబస్య.
వీరంతా ఇవాళ స్వామివారి కళ్యాణోత్సవానికి దేవస్థానంలో వచ్చే ఒక్క రూపాయి కూడా మనం ఖర్చు పెట్టట్లేదు. ఇచ్చే డబ్బంతా వీళ్ళే ఇస్తున్నారు. ఇప్పుడు ఏ గోత్రనామాలు చదివామో వాళ్ళే విగ్రహాలు ఇచ్చారు. ఇంకొన్ని రావాలి, ఆయన రాలేదు, విగ్రహాలు ఇచ్చారు. వాళ్ళే ప్రతి సంవత్సరం ఈ కళ్యాణోత్సవం చేయండి, మేము డబ్బులు పంపిస్తాము అని చెప్పేసి ముప్పై ఐదు వేల రూపాయలు నాకు ఫోన్పే చేశారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా సుఖ సంతోషాలు ఉండాలని కోరుతూ, మీ పేరేంటండి? రామకృష్ణారావు. చీరాల నుంచి వచ్చినటువంటి రామకృష్ణారావు గారి వల్ల రాహుకేతువులకి మీరు చూసే ఉంటారు, మళ్ళీ రేపొద్దున చూడండి. రాహుకేతువులకి శేష నాగపడిగలు అనమాట. ఆ నాగ రాహుకేతు పూజలు చేస్తుంటే నాగపడిగలు కూడా ఉండాలి అని మన గురువుగారు స్వామి వారు చెప్పంగానే ఇమీడియట్గా రామకృష్ణారావు గారికి చెప్తే రామకృష్ణారావు గారి దంపతులు అవి చేయించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని వారు చీరాల నుంచి వచ్చారు. అట్లాగే గుంటూరు నుంచి ఎన్టీవీ రిపోర్టర్ గారు, మీ పేరు మీ పేరేంటి? హనుమంతరావు గారు, వారు వారి కుటుంబ సభ్యులు కూడా బాగుండాలని కోరుకుంటూ, ఆర్మల గోత్రం వెంకటరామారావు గారు మొన్న కార్తీక దీపోత్సవానికి కానీ దీనికి కానీ ప్రత్యేకంగా అన్న ప్రసాద వితరణకి ఇస్తూ వస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకి అందరికీ బాగుండాలని. అట్లాగే ప్రతి అమావాస్యకి చండీ హోమం జరుగుతుంది. చండీ హోమం గురించి చెప్పి ఇంకా
ప్రతి మాసము కూడాను మన దేవాలయాల్లో అనేక అనేక కార్యక్రమాలు అవుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా మొన్న కార్తీక మాసం అంటే పోయినసారి కార్తీక మాసం నుంచి ఈ సంవత్సరం కార్తీక మాసం దాకా చండీ హోమం జరిగింది. అదే విధముగా కొంతమంది భక్తులు కోరిక మేరకు ఈసారి కార్తీక మాసం నుంచి కూడా ఇంకా నిర్విఘ్నముగా ఆగకుండా ప్రతి అమావాస్యకి చండీ హోమం చేయాలి అని ధర్మకర్త గారు సంకల్పం చేశారు. హరి నాగేశ్వరరావు గారి దంపతులు చక్కగా ప్రతి అమావాస్యకి ఉదయం పూట ఎనిమిది గంటలకి చండీ హోమము కానున్నది. అది అయిన తర్వాత చక్కగా అన్నప్రసాద వితరణ కూడా ఉన్నది. కావున అందరూ వీలు చేసుకుని వీలున్నప్పుడు చక్కగా దేవాలయానికి వచ్చేసి ఆ చండీ హోమంలో పాల్గొని ఆ స్వా ఆ స్వామివారి అనుగ్రహాన్ని
రాహుకేతు రాహు
అంటే అదే రోజు కూడాను అంటే ఎంతో దూరం నుంచి వస్తున్నారు కాబట్టి కేవలం చండీ హోమం మాత్రమే అని కాదు, ఇక్కడ సకల దేవతలు ఉన్నారు. ఇక్కడ శివలింగం కూడా సైకతలింగం కావున ఆ శివుని యొక్క అనుగ్రహం కూడా కలగాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలగాలి. అదేవిధముగా రాహుకేతు ప్రతిష్ట పోయిన సంవత్సరం అయినది కాబట్టి రాహుకేతు పూజలు కూడా చేయిస్తూ, అదేవిధముగా పక్కన వేణుగోపాల సత్యభామ సమేత చక్కగా వేణుగోపాల స్వామి వారి దేవాలయం కూడా ఉన్నది. కాబట్టి చండీ హోమంలో ఎవరైతే పాల్గొంటారో వారి చేత ప్రతి గుళ్ళలోనూ ప్రత్యేకంగా వారి చేత అర్చనలు, విశేష అర్చనలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి దీంట్లో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని మీరు పొందు పొందగలరని పొందుతారని ఆశిస్తున్నాము. ఇప్పటి నుంచి కళ్యాణము చక్కగా మీరందరికీ అయ్యే ఉంటుంది. చాలామందికి చేసుకుని చాలా సంవత్సరాలు అయి అయిపోయింది కాబట్టి ఇప్పటి నుంచి ఎంతో లీలా కళ్యాణ మహోత్సవం. లీలా కళ్యాణము అంటే అందరూ చేసేది మామూలుగా ఉంటుంది, కానీ లీలా అంటే అద్భుతంగా చూస్తే ఆనందంగా ఉంటుంది. అంటే మనం పెళ్లి చేసుకుంటాము, చేసుకుంటే ఎందుకు చేసుకున్నారా బాబు అని అనిపిస్తూ ఉంటుంది. కానీ పక్కన వాళ్ళు చేసుకుంటుంటే ఆనందంగా ఉంటుంది, ఎందుకంటే మళ్ళా కష్టాలు వాళ్ళు కూడా అనుభవిస్తారు అని. కానీ ఇక్కడ కష్టాలు కాదు, స్వామివారిని చూస్తుంటే అరే ఇటువంటి కళ్యాణం మనం చేసుకోలేకపోయామే, ఇంత ఆనందంగా మనం చేసుకోలేకపోయామే అని. అంటే అక్కడ ఉన్నది కేవలం భార్యాభర్తలు వారిద్దరే ఎంతో ఆనందంగా చేసుకోవాల్సిన కార్యక్రమం. ఎందుకంటే వాళ్ళు కొత్తగా ఉద్భవిస్తున్నారు కదా భార్యాభర్తలుగా, అందుకని. కాబట్టి అటువంటి లీలా కళ్యాణ మహోత్సవం ఇక్కడ కూడా అవుతూ ఉన్నది, చక్కగా చేసుకోండి. ఓం అనుభవం పరిహవం పరివాదం పరిక్షమం దుస్వప్నం దురితంత దిశభ్యో దిశామ్యహం అనుభూతం పరిహూతం శకునేర్యదశాకునం మృగస్య శృతమక్షరయా తద్దిశభ్యో దిశామ్యహం.
ఆరాత్తే అగ్నిరస్త్వారాత్ పరశురస్తు తే నివాతే త్వాభివర్షతు స్వస్తి తేస్తు వనస్పతే స్వస్తి మేస్తు వనస్పతే.
నమః శకృత్సదే రుద్రాయ నమో రుద్రాయ శకృత్సదే.
గోష్టమసి నమస్తే అస్తు మా మాహిగుంసీ శిఖసి నసి వజ్రో నమస్తే అస్తు మా మాహిగుంసీః.
దుర్గాదేవ శకునే సామగాయసి బ్రహ్మపుత్రైవ సవనేషు శంససి
స్వస్తి నః శకునే అస్తు ప్రతినస్తు మనా భవ.
ఇతి వివాహాగారమేత్య పాదౌ ప్రక్షాళ్య ఆచమ్య. స్వామివారికి పాద ప్రక్షాళన చేస్తున్నట్టుగా భావన చేసి ఆ స్వామివారి పాదాల దగ్గర ఇక్కడ ఒక చుక్క వదిలిపెట్టండి.
ఓం అపవిత్రః పవిత్రో వా.
అంటే ఇప్పుడు దాకా పెళ్లి కూతురు పీటల మీదకి రాలా, అంటే వేదిక మీదకి రాలేదు. ఇప్పుడు పెళ్లి కొడుకు మాత్రమే చేయాల్సిన కార్యక్రమం కాబట్టి ఆ పెళ్లి కుమారుడు వచ్చాడు, పాద ప్రక్షాళన చేసుకున్నాడు, కూర్చున్నాడు. ఇది వివాహాగారమేత్య పాదౌ ప్రక్షాళ్య ఆచమ్య ప్రాణానాయమ్య పూర్వోక్త ఏవ గుణ విశేషణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ.
ప్రాణాయామం.
అందరూ చెప్పండి. సర్వేషాం భక్తజనానాం సహకుటుంబానాం ఆచంద్రార్కం అనేక వైశేషిక సుఖ అనుభవ సకల సౌభాగ్య పరంపర అభివృద్ధి ద్వారా ధర్మ ప్రజా సంపత్త్యర్థం లోక కళ్యాణార్థం శ్రియం ఉద్వహే. పాణిగ్రహణాంగత్వేన ఆరవరక్షణార్థం రక్షాబంధన పూజాం కరిష్యే.
రక్షణార్థం నమో అస్తు సర్పేభ్యో ఏ.